Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. గజ్వేల్లో ఇల్లు లేని నిరుపేదల కోసంనిర్మించిన డబుల్ బెడ్రూం ఇళ్లలో ఉంటున్న మల్లన్న సాగర్ భూ నిర్వాసితులకు ప్యాకేజ్ విషయంలో సర్వే నిర్వహిస్తున్నారు గజ్వేల్ రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు. సర్వే నిర్వహించకుండా అడ్డుకుంటున్నారు ముంపు గ్రామాల ప్రజలు.
సరే, నీ పేరు మీద ఏం రాలేదో చెక్ చేసి
పేరు చెప్పడం కాదు సార్, ఐడెంటిఫై చేయడానికి ఇదేనా సార్? ఎస్కేఎంఎస్ అని అడగండి, వాళ్ళు చేసిన సర్వే నెంబర్ అని అడగండి, హౌస్ నెంబర్ అని అడగండి, సర్వే నెంబర్ అని అడగండి, లేకుంటే నీ భూమి మీద సర్వే నెంబర్ అని అడగండి.
ఎందుకు పేరు?
ఆధార్ కార్డు, ఆధార్ పేరు ఉంటుంది. వెళ్ళే మళ్ళీ 12 పదాలు ఎప్పుడు వస్తా, వేరే అంగేసుకుంటా, వేరే తీసుకుంటా, లేకుంటే నా వాళ్ళు పంపిస్తా. అందరు వెళ్ళే మళ్ళీ ఉంటారు. ఒరిజినల్ పీపుల్స్ అనేటోళ్ళు ఇలా అని అంటే మీరు వాళ్ళది డాటా పూర్తిగా రాయట్లేదు. వాళ్ళ ఆధార్ కార్డు కనీసం అడగట్లేదు, వాళ్ళు ఎస్కేఎంఎస్ అని అడగట్లేదు. వాళ్ళు ఏం చెప్తారో రాయడం కాదు, మీకంటూ ఒక ప్రభావం ఉండాలి.
సరే, ఎస్కేఎస్ నెంబర్ నీకు చెప్పు.
ఒక దొంగ లంగన ఐడెంటిఫై చేయడానికి ఏడు అడిగారు సార్ వాళ్ళందరినీ?
ఇలా కూడా రాసుకో ఇక్కడ పక్కన ఎస్కేఎస్ నెంబర్.
అది కొడితేనే కదా వాళ్ళకి అర్థమైంది. అధికారులు మేము చెప్తే అడుగుతారా సార్ మీరు?
అడుగుతాం, వాళ్ళని కూడా అడుగుతాం మళ్ళీ ఒకసారి. నువ్వు చెప్పమ్మా మరి, నువ్వు ఇప్పుడు నీ నమ్మకం లేనా నీది కూడా రాస్తాం, పక్కన కూడా రాస్తాం. నువ్వు ఒక డౌట్ క్లారిఫై చేసుకున్నావు.
అవును సార్, అందులో నిజం నేను అడిగినల్లా నిజం.
మాకు ఐడియా రాలేదు.
ఇంట్లో ఉన్న పీపుల్ తెలుసుకొని దానివల్ల మాకు ఏం ఎవరో ఉంటారు, వెళ్ళే మళ్ళీ ఉంటాడు.
మీరు ఎవరిని పంపకండి ఇక్కడ ఇళ్ళలో.
దానివల్ల మాకు ఏం ఉపయోగం? ఏం చేస్తారు?
వచ్చేటి వచ్చేదాకా ఇక్కడ ఎవరు రావద్దు.
మీరు ఏమి ఇప్పగలుగుతారు?
నీకు ఏ బెనిఫిట్ రాలేదో రాసుకుంటేనే కదా మరి.
అవును, అలాంటి ఉన్నాయి కదా.
మీరు మీడియా వాళ్ళ, మీడియా వాళ్ళ. నేను వస్తాలేమో అనుకున్నా. మీడియా
మరి అది ఇబ్బంది అయినప్పుడు మనం
మీరు ఎవరిని పంపకండి ఇళ్ళకు.
న్యాయం జరగాలి, జరగాలి.
నిర్వాసితులకు న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి, జరగాలి.
నిర్వాసితులకు న్యాయం జరగాలి.
Go back, go back. Go back, go back. Mallanna Sagar నిర్వాసితులకు జరగాలి, జరగాలి. Go back, go back.
Go back, go back. ఇదే go back, go back. Go back, go back. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
Go back, go back.
అధికారులంతా go back.
Go back, go back.
అధికారులంతా go back.
Go back, go back.
ఏమన్నా రెండు పైసలు నాకంటే వచ్చిందే కొట్లాడతాడు. వచ్చిందే కొట్లాడతాడు.
కొట్లాడిన వాళ్ళ మన ఊరు పోయిందే తాసి.
సార్లో ముంపుకు సర్వం కోల్పోయి ఈ ప్రజెంట్ కేసీఆర్ మన గజ్వేలు నిర్వాసితుల కోసం వాళ్ళ కోసం కట్టించిన టెంపరీలో పెట్టాడు. మాకు గుడికి గుడి, బడికి బడి, అన్నిటికీ అన్నీ ఇచ్చినాక తర్వాతనే ఖాళీ చేస్తా అని హామీ ఇచ్చి, అధికారులతో హామీ ఇచ్చి కాలం గడిపిన తర్వాత ఈరోజు 3 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా మా సమస్యలు పరిష్కారం కాకుండా కూడా ఇలా ఎన్నో మాటల వందల మాటల సమస్యలు మన కలెక్టర్ దృష్టి దాకా తీసుకుపోయినా కానీ ఈసారి చిన్నసారి అధికారులతోని మన ఆర్ఐ గారు, ఆర్ఐ మున్సిపల్ అధికారులతోని అధికారికంగా అనుకుంటూ సర్వే స్టార్ట్ చేశారు. సరే సార్, ఆ సర్వేలో ఏముంది సార్ అంటే మీకోసమే మీ ప్యాకేజీ రాలేవు కదా, మీ ప్యాకేజీ రాసుకుపోతున్నాము అని చెప్పేసి అన్నాడు. ఒక్కసారి చూపించమంటే చూపించలేడు. దాంట్లో తెల్ల పేపర్ మాత్రమే ఉంది. ఒక నిర్వాసితుని ఆధార్ కార్డు కానీ, ఆయన మునిపోయిన ఎస్కేఎంఎస్ కానీ, ఆయన ఏం కోల్పోయిండు అనేది ఏమీ రాయట్లేదు. అందులో ఏం రాస్తున్నారంటే ఆ ఇంట్లో ఎవరు ఉంటున్నారు అన్న పేరు, ఎల్లయ్య ఉంటే ఎల్లయ్య, మల్లయ్య ఉంటే మల్లయ్య, ఉట్టి తాత మాత్రంగా మొబైల్ నెంబర్ రాసుకుపోతున్నారు. నిలదీస్తే పక్కదారి పట్టిస్తున్నారు, బెదిరిస్తున్నాడు, సాటు సాటుగా ఫోటో తీస్తున్నాడు, వీడియోలు తీస్తున్నాడు, భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. సార్ ఇది కరెక్ట్ కాదు, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్ అని చెప్పేసి అన్నాము. మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, మాకు అధికారులు ఉన్నారు. ఇప్పుడు అధికారికంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పాను. మా సెక్రటరీ బాలరాజు గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని మాట్లాడితే ఆయనకు ఈ సారే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేడట. ఆ సార్ మాకేమిస్తాడు? ఏ ఒక్క అధికారి మీద ఒక అధికారి వాళ్ళు వాళ్ళు నెట్టుకుంటూ మనం భయభ్రాంతులకు గురి చేస్తారు సార్. ఇప్పటికైనా ఈ సర్వేని ఆపండి అని అన్నాగాన వాళ్ళు మొండి వైఖరితోని అందరిని భయపట్టించుకుంటూ ఇందులో మా సర్వే దగ్గర రాకపోతే మీకు ఏమి రావు, మెడలు బట్టి బయటికి నూకే పరిస్థితి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, రావాలంటే రావాలి, ఇలాంటి మాటలు పట్టించుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పాపం చాలామంది ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, డోర్ అంటే డోర్ లాసుకుపోతున్నారు. వాళ్ళు ఏం తెల్ల పేపర్ పైన మాత్రమే సర్వే జరుగుతుంది, అందులో ఎలాంటి న్యాయం లేదు.
కొందరు గుళ్ళకు పోయి అడుక్కు తింటారు.
కృష్ణ ఆర్ఐ కృష్ణతోని చాలాసార్లు మొత్తుకున్నాను ఇంతకుముందుకే, సార్ పక్కనే ఉన్నాడు చూస్తున్నాడు, కానీ దానికి స్పందించట్లేదు. సార్ విరమించుకోండి అంటే పై అధికారులతో మాట్లాడుతూ బెదిరిస్తున్నాడు, నీకెందుకు అని అంటున్నాడు. కానీ మా సమస్యలు మాత్రం ఏం రాలేదు, ఎందుకు ఏం రాలేదు అనేది మా డాటానే తీసట్లేదు. ఏమున్నా డబుల్ బెడ్రూమ్లో వెనకేసుకొని అక్కడ మీటింగ్ పెట్టించి వాళ్ళని అక్కడ పెట్టి ఇక్కడ సర్వే చేపిస్తున్నాడు. ఒక ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఒక 100 ఉన్నాయా, 100 ఇండ్లు ఎట్లా భయపెట్టించి కాల్ చేయించాలి, ఎట్లా అనౌన్స్ చేయాలి అని చెప్పేసి అంటున్నారే తప్ప మరి వీళ్ళ వాళ్ళ ఉన్న పరిస్థితి అనేది మాత్రం తెర మీకు తీసుకురావట్లేదు, దాన్ని పట్టించుకోవట్లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా పై అధికారులకు ఒకటే సూచన, ఇప్పటికైనా సర్వే.
వేములఘాట్ మల్లన్న సాగర్ ముప్పు గ్రామం. ఈరోజు మా టెంపరరీ హౌస్లో మల్లన్న సాగర్ ముప్పు గ్రామాలు పోయిన తర్వాత మాకు వాళ్ళు ఇచ్చేటువంటి R&Rలో భాగంగా ఇచ్చేటువంటి ప్లాట్లు కానీ, ఇండ్లు కానీ, ప్యాకేజీలు కానీ ఇవ్వకుండా తాత్కాలికంగా ఇండ్లు చూపించారు. ఆ ఇండ్లలో ఇవాళ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇవాళ సర్వే చేస్తున్నారు. ఎంఆర్ఓ బృందం అంతా వచ్చి ఇక్కడ సర్వే చేస్తున్నారు. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మేము గత 3 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. 3 సంవత్సరాల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటే కూడా మా యొక్క బాధలను ఎవరు పట్టించుకోలేదు. ఇప్పటి వరకు మాకు రావాల్సినటువంటి ప్యాకేజీల గురించి కానీ, నష్టపరిహారాల గురించి కానీ ఎలాంటి దానికి స్పందన లేదు. కానీ వారు ఈ డబుల్ బెడ్రూమ్లు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళని తీసుకొని వచ్చి మా నిర్వాసితులను భయభ్రాంతులకు గురి చేస్తూ మా పైన దౌర్జన్యంగా వాళ్ళు ఈరోజు సర్వే చేస్తున్నారు. ఇలాంటి సర్వే చేయడం మాకు చాలా బాధాకరం. మా మనస్సులన్నీ కుళ్ళిపోతున్నాయి, చాలామంది చనిపోతున్నారు. ఇలాంటి బాధలకు ఎంతోమంది బాధపడుతూ మాకు చాలా బాధాకరమైన విషయాలు ఏంటి అంటే, మాకు ఇచ్చేటువంటి ఇవ్వమని మీ ఆఫీసుల చుట్టూ తిరిగినా రాలేదు. కానీ ఈరోజు మా పైన దౌర్జన్యంగా చేయడానికి మీరు మా యొక్క ఇండ్లను గుంజుకోవడానికి మా దగ్గరికి వచ్చి సర్వే చేస్తూ చూపిస్తూ ఉన్నారు. ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరు వచ్చినా ఫస్ట్ మా యొక్క పరిహారాలు ఏందో మాకు ఇచ్చిన తర్వాతే మేము ఈ టెంపరరీ హౌస్లు అనేది వికెట్ చేస్తాం. అంతవరకు దాకా మేము వికెట్ చేయము. మాకు వచ్చే పరిహారాలు రూపాయి లేకుండా పరిహారాలే కానీ, ఫ్లాట్లే కానీ, ఇండ్లే కానీ ఎలాంటి అన్నీ ఇచ్చిన తర్వాతనే వస్తాం. మాకు ఇచ్చేటేమో మాకు సంబంధం లేదని చెప్తున్నారు. మీరు మా ఉన్న ఇండ్లనేమో కాల్ చేయమని చెప్తున్నారు. మేము ఎక్కడ ఉండాలి?
ఏ ఆఫీస్లో ఉండాలి, మేము ఎక్కడ ఉండాలి, మేము రోడ్డు మీద ఉండాలి, మాకు బతికే హక్కు లేదా? మేము ఇన్ని రోజులు బతకమా? మేము భారతీయులం కాదా? మాకు భూమి మీద బతికే హక్కు లేనటువంటి పరిస్థితి ఏర్పాటు చేసి మా పైన దౌర్జన్యం చేస్తూ రోజు 10 మంది, 20 మంది, 50 మంది డబుల్ బెడ్రూమ్లు మాయని వాళ్ళు వస్తూ మా పైన దౌర్జన్యంగా కొట్టుతూ తిడుతూ మాటలు అంటూ పోతూ ఉన్నారు. చాలాసార్లు ఇలాంటి గొడవలు.
కాకపోతే బెంగళూరుల కిందకి వేములవాడ కిందకి వస్తుంది. అయితే అప్పుడు ఆడ దౌర్జన్యంగా పోరాడి కొట్టిర్రు. అప్పుడు కూడా బాగానే పోరాడినాయి. మళ్ళీ ఈడికి వచ్చి ఈడ బాగానే బెదిరిస్తారు. వాడు వాడు వస్తుండు, ఈడు వాడు వస్తుండు, మడగాడు బొడగాడు వస్తుండు. ఇక అవన్నీ మనకెందుకు? ఇక మోట మాటలు అంటే గలీజ్. కానీ ఇప్పుడు ఈడ పరిస్థితి ఒక్కొక్కరు మా నాయనకి సొంత నాయనకే రాలే ప్యాకేజీ, ప్యాకేజీ రాలే, ఏది రాలే. ఈడ వెళ్ళిపోమని ఈయనకిచ్చుడు వానికిచ్చుడు. ఈ గొల్లెలు మాకెందుకు? ఇవన్నీ కథలు మాకు అవసరం లేదు. మాకు వచ్చేకాడికి మాకు ఇచ్చేసేయరు, మా అంతలో మేము వెళ్ళిపోతాం. ఖచ్చితంగా మా జాగాలు మేము ఒప్పుకున్న కాడికి ఇచ్చేసేయరు. ప్యాకేజీలు అయినా ఏదైనా కంపల్సరీ ఇచ్చేసి పాది.